హలో అండి, అందరికీ నమస్తే. నేను Madhavi, welcome to Madhu universal. ఇవాళ వీడియోలో అవిసె గింజల గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ అవిసె గింజలలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ గింజలలో విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటుందండి. వెయిట్ లాస్ అయ్యేవారికి ఈ అవిసె గింజలు చాలా ఉపయోగపడతాయి. ఈ అవిసె గింజలు వాటర్లో నానబెట్టుకొని ఆ రసం అంతా వాటర్లో దిగిన తర్వాత ఆ వాటర్ని హెయిర్కి అప్లై చేసుకుంటే జుట్టు ఊడడం కూడా తగ్గిపోతుంది, కుదుళ్ళు కూడా చాలా బలంగా తయారవుతాయి. ఈ గింజలలో ఒమేగా 3 ఫ్యాట్స్ అని ఎక్కువగా ఉంటుందండి. దానివలన రక్తంలో ఉన్న కొవ్వును కూడా ఇది కరిగిస్తుంది. దానివలన హార్ట్ అటాక్ రావటం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఈ అవిసె గింజల్ని నానబెట్టి మొలకెత్తిన తర్వాత తింటే మనకి ఎక్కువ పోషకాలు అందుతాయి. ఇవి ఈ నీళ్ళు నానబెట్టి కూడా ఈ నీళ్ళు కూడా తాగొచ్చండి. ఈ అవిసె గింజల్ని ఉదయం అల్పాహారంలో తీసుకుంటే ఇంకా చాలా మంచిది. అలా తీసుకోవటం వల్ల కండరాలు కూడా చాలా బలంగా తయారవుతాయి. ఈ అవిసె గింజల్లో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుందండి. దాని వలన అవి మనము తినటం వలన మనకు ఆకలి కూడా ఎక్కువగా అస్సలు అవ్వదండి. ఇవి పాలల్లో మరగబెట్టి కూడా వేసుకొని తాగొచ్చు, కారపొడి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ పిల్లలు ఎక్కువగా తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు మనము వీటిని చక్కగా కారపొడి చేసుకొని రోజుకు ఒక ముద్ద నెయ్యి వేసుకొని పిల్లలకు తినిపిస్తే చక్కగా తినేస్తారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ లడ్డూలాగా చేసి కూడా పిల్లలకి పెట్టొచ్చండి స్నాక్స్ బాక్స్లోకి. వెయిట్ లాస్ అయ్యే వారికి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. ఈ రాగులు వాటిలలో కూడా ఇవి వేసుకొని చక్కగా మిక్సీ చేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని జావలాగా కాసుకొని కూడా తాగొచ్చండి. కారపొడి మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఏదో విధంగా ఈ అవిసె గింజల్ని రోజు మాత్రం మనము తప్పకుండా తినాలి. ఈ అవిసె గింజలు తినటం వలన ర్యాషెస్ లాంటివి కూడా, స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గిపోతాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి.